Praise lord. ఈ వాగ్దానం చూడండి, ఇది కూడా నాకు ఇష్టమైన వాగ్దానం, నాకు వచ్చిన వాగ్దానం ఒక ఇయర్. నేను మీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలముల్లో సరళం చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడకొ విరగ కొట్టెదను. యెషయా నలభై ఐదు రెండు ఉందిలో రెండులో ఉంది ఈ మాట. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, మనకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలాలు, మనకి ఏమైనా ఆపదలు పొంచి ఉన్న ఆపదలని లేకపోతే ఇంకేదైనా సరే సరళం చేసేస్తారంట మనకు ముందుగా వెళ్ళి. ఇత్తడి తలుపులను పగలగొడతాను, ఇనుప గడియలను విరగొడతాను, రహస్య స్థలము మరుగైన ధనాన్ని నీకు ఇస్తాను. ఆ తర్వాత కంటిన్యూషన్ అన్నమాట. మరి ఎంత గొప్ప వాగ్దానం, రహస్య స్థలములో మరుగైన ధనాన్ని మనకి ఇవ్వడానికి దేవుడు మనకు ముందుగా పోవుచున్నాడు. మన యొక్క సమస్యలను, మన యొక్క పరిస్థితులను సరళం చేయడానికి. ఎప్పుడు మనం దేవుని యందు నమ్మిక ఉంచి దేవునితో మాట్లాడుతూ దేవునితో నడుస్తూ హానోకు వలె ఉన్నప్పుడు మాత్రమే ఈ వాగ్దానాలన్నీ మనం స్వతంత్రించుకుంటాం. మరి అలాగే మనం స్వతంత్రించుకుంటాం. బైబిల్ అంతా మన వాగ్దానాలు, ఇది ఒక్కటని కాదు. మరి ఈ వాగ్దానాలన్నిటి బట్టి మనము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మరి నమ్మకంగా ఉందామా? ఆమేన్. హల్లెలూయా.